ఈ బతకడానికి వచ్చినోడు ఒకడేమంటాడు, మాకు బువ్వ తినుడు నేర్పిండు అంటాడు. ఒకడేమంటాడు, ఇంకా వాడు ముగ్గురు పెళ్ళాలను చేసుకొని I'm unapologetic Sanatani అంటాడు. ఒక సబ్జెక్ట్ మీద ఒక 5 నిమిషాలు మాట్లాడే శక్తి లేదు. వాడు కేంద్రంలో ఉన్నోడు ప్రెస్ కాన్ఫరెన్స్కి రాడు, ఈడు ప్రెస్ కాన్ఫరెన్స్కి రాడు. ఒక సబ్జెక్ట్ నాలెడ్జ్ ఉండదు. కానీ పొద్దుగాలేస్తే ప్రెస్ కాన్ఫరెన్స్ వచ్చి ప్రజలను కలిసి ప్రతి ప్రజా సమస్య మీద స్పందించేవాడు పప్పు అంటారు. అంటే ఎంత భావదారిద్ర్యము, ఎంత దౌర్భాగ్యము ఏడుస్తున్నది అనేది మనం గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంది మిత్రులారా, దయచేసి. ఓకే, వాడు ఎందుకు మనల్ని అవమానిస్తున్నాడు? నాకు బువ్వ తినరాదని ఎందుకు చెప్తున్నాడు? బువ్వ తినరానోళ్ళు ప్రపంచంలోనే ఏది హైదరాబాద్ బిర్యానీ వరల్డ్ ఫేమస్ ఎట్లయితుంది? బువ్వ తినడానికి అంత మంచి బెస్ట్ క్వాలిటీ ఆ ఫ్లేవర్డ్ రైస్ని కుక్ చేయడం ఎట్లా వస్తుంది? బువ్వనే తెలియదు కదా దానికి. అంటే నీ మాటలలోనే తప్పు మాట్లాడుతున్నావు అనేది తేట తెల్లమైతున్నా కానీ, అది ఒక చిన్న చదువుకొని చిన్న పిల్లగానికి కూడా అర్థమవుతున్నా కానీ నువ్వు అబద్ధం చెప్తా అంటే అది ఇదేమి సనాతన ధర్మమో నాకు తెలుస్తలేదు. ఇదైతే మా హిందుత్వం కాదు, అర్థమైందా? అదే ఈ సనాతనం అంటే ఆర్యుడు అని గుర్తుపెట్టుకోండి, సింపుల్ బండ గుర్తు. ఓకే, అంటే వాడి యొక్క వ్యాపార కాదు, వాడు వచ్చి ఏం చేసిండు? ఆంధ్ర వాడిని ఎందుకు ఎల్లగొట్టినాం? ఎల్లగొట్టినాం అంటే ఫిజికల్గా ఎల్లగొట్టలే. Andhra go back, idli sambar go back ఎన్ని నినాదాలు చేసినా మన స్వయం పరిపాలన చేసుకుంటాం, మన అస్తిత్వాన్ని దెబ్బ కొడుతున్నారు. హీరో విజయవాడ నుంచి వస్తాడు, హీరోయిన్ విజయవాడ నుంచి వస్తుంది, మెయిన్ విలన్ విజయవాడ నుంచి వస్తాడు, ఆకురౌడీలు తెలంగాణలో వస్తారు. మా యాసని ఎక్కిరిస్తున్నావు, మా భాషను ఎక్కిరిస్తున్నావు, మా ప్రాంతంకి వచ్చి మమ్మల్ని మా మీద ఆధిపత్యం చేస్తా అంటే ఎందుకు ఊరుకుంటాం? ఎట్లా బతికిన వాళ్ళం? అంటే మమ్మల్ని సెకండ్ గ్రేడ్గా మా ప్రాంతంలో, మీ ప్రాంతంలో కాదు, మేము విజయవాడకు వస్తే అది ముచ్చట వేరే, మా ప్రాంతంకి వచ్చి మమ్మల్ని సెకండ్ గ్రేడ్ సిటిజన్గా ట్రీట్ చేస్తా అంటే ఎందుకు ఊరుకుంటాం రా? ఎట్లా బతికిన వాళ్ళం? ఆ 60 దేశాలను కామన్వెల్త్ దేశాలను పరిపాలించిన రవి అస్తమించని సామ్రాజ్యమైనటువంటి రవి ఉదయించే సామ్రాజ్యాన్ని, రవి అస్తమించే సామ్రాజ్యాన్ని పరిపాలించినటువంటి బ్రిటిష్ సామ్రాజ్యాన్ని సామ్రాజ్యం యొక్క రాణియే, సామ్రాజ్ఞియే ఎలిజబెత్ రాణియే, విక్టోరియా రాణియే మా నిజాం గారికి his highness అని 21 గన్ సెల్యూట్ చేసిందిరా. అర్థమైందా? హమారా జాన్ గయే తో భీ షాన్ నహీ జానే దేతే. మా ప్రాణం పోయినా సరే మా ఆత్మగౌరవాన్ని ఎవ్వని ఏ ఆంధ్రోని కింద కానీ, ఏ యూపీ గాని కింద కానీ, ఏ మార్వాడోని కింద కానీ తలకాయ తాకట్టు పెట్టం మేము. అర్థమైందా? మా జేబులో చిల్లి గవ్వ లేకున్నా తల ఎత్తుకొని తిరుగుతాం. నా ఆత్మగౌరవాన్ని చంపుకున్న రోజు నేను చచ్చిపోయినట్టే. నేను జీవోత్సవం లేక బతకడానికి సిద్ధంగా లేను, నేను అబద్ధం ఆడడానికి సిద్ధంగా లేను. పైసలు ఇవ్వాలంటే రేపు పోతాయి, ఏం చేసుకుంటాం కదా. ఆ క్రమంలో ఏది ఈడు వాడు ఒక సికింద్రాబాద్ జనరల్ బజార్ ఎంత ఫేమస్, ఎన్ని కంపెనీలు, ఎన్ని ఇప్పుడు ఇలా మోండా మార్కెట్, ఆడపోతే ఆ యొక్క ఏది అదే మార్కెట్, నేను మర్చిపోతే ఆ పేరు ఏది, మన యొక్క నాంపల్లిలో ఉంటుంది. సో మొజంజాహి మార్కెట్, మొజంజాహి మార్కెట్, ఇట్లా ఎన్ని రకాలుగా ఉన్నాయిరా. మీరు వచ్చేసి మాకు చందనా బ్రదర్స్, బొమ్మనా బ్రదర్స్ నేర్పినామంటే ఎవరికి చెప్పాలి మేము సమాధానం? మరి అవి ఈ బొమ్మనా బ్రదర్స్, చందనా బ్రదర్స్ మీరున్న ఏరియాలో పెట్టుకుని మేము వద్దన్నామా? 1953లో మద్రాసు రాష్ట్రం నుంచి విడిపోయినాక ఆంధ్ర రాష్ట్రంకి తొలి ముఖ్యమంత్రి టంగుటూరి ప్రకాశం పంతులు పరిపాలిస్తున్నప్పుడు మీకు పరిపాలనా భవనాలు ఎక్కడ ఉండే చెప్పండి నాకు. గుడారాలు వేసుకొని పరిపాలన చేసారు, జీతాలు ఇవ్వడానికి పైసలు లేవు. అది మీ బతుకు. మీరు వచ్చేసి మాకు బువ్వ తినుడు నేర్పిందంటే మేము ఎవరికి సమాధానం చెప్పుకోవాలి? మా తలకాయ ఏడ పెట్టుకోవాలి? చీరి చింతకు కడతాం. అర్థమైందా? 60 ఏండ్లైనా 1969లో 300 మందికి పైగా వాడు పిట్టల లెక్క కాల్చినా కాసు బ్రహ్మానందరెడ్డి మేము వదలలే. కన్సిస్టెంట్గా పోరాటం చేసినాం, ముల్కీ నిబంధనలు పెట్టుకున్నాం. నువ్వు ఎత్తేసినా 610 జీవో ఫార్ములా అమలు చేయమన్నాం. మొత్తం తెలంగాణ, యావత్తు తెలంగాణ రోడ్ల మీదకి వచ్చి వంట వార్పు చేసి కొట్లాడి తెలంగాణ సాధించుకున్నాం. కాబట్టి ఎవ్వరికిరా మేము భయపడేది? అంతకంటే పెద్ద ఉద్యమాలు చేస్తాం. సింపుల్. ఓకే, వాడు అట్లా 60 ఏళ్ళు అట్లా ఎందుకు మమ్మల్ని ఎందుకు చేయగలుగుతున్నావు నువ్వు? ఓన్లీ because మా మంచితనం. మీ లెక్క మాకు అబద్ధాలు చెప్పొచ్చు, మీ లెక్క మా దేడుషారు చేయొచ్చు, మీకు యొక్క ఏది మీకంటే ఎక్కువ మాకు కంత్రి పనులు చేయొచ్చు. కానీ మా ఆత్మ, మేము అట్లా మా ఆత్మ ఒప్పుకోదు అట్లా. ఎంత మంచిగా ఉండాలనో అంత మంచిగా ఉంటాం. కానీ మా అస్తిత్వాన్ని దెబ్బ కొట్టే ప్రయత్నం చేస్తే తన్ని తరిమేస్తాం. ఏమన్నాడు మా యొక్క కాళోజీ గారు? ఏమన్నాడు? ప్రాంతేతరుడు మోసం చేస్తే పొలిమేర దాకా తరుమన్నాడు. ప్రాంతం వాడు మోసం చేస్తే పాతి పెట్టమన్నాడు. మన పాతి పెట్టకున్నా కానీ, మన రాజ్యాంగం హింసని అలో చేయకున్నా కానీ అంత పని చేస్తాం. అర్థమైందా? పాతి పెట్టినంత పని చేస్తాం. సో కాబట్టి ఆంధ్ర వాడినే తరిమేయగలిగినప్పుడు, తరిమేసినాం అంటే ఫిజికల్గా తరిమేయలే, ఎవడి వ్యాపారం వాడు చేసుకుంటుండు. కానీ వాని ఆధిపత్యాన్ని, వాని యొక్క దోపిడీని, మా ఉద్యోగాలని, మా యొక్క అస్తిత్వాన్ని, మా కల్చర్ని దెబ్బకొట్టే దాన్ని తొలగించేసినాం. ఇవాళ ఆంధ్రోని టీవీలలో కూడా ఎంతో కొంత మన తెలంగాణ భాష మాట్లాడుతున్నారు, తెలంగాణలో హైర్ చేసుకుంటున్నారు. ఇంకా దాన్ని మార్పులు చేయడానికి కూడా ప్రయత్నం చేస్తాం.